karthikapuranam 29వ అధ్యాయం. వశిష్ఠుని మాటలు వింటున్న జనకుడు, స్వామి, చివరకు ఆ అంబరీషుని ఇంట్లో దూర్వాసుడు ఆతిథ్యం స్వీకరించాడా అని ప్రశ్నించగా వశిష్ఠ మహర్షి అతని మాటల్లోని అంతరార్థం గమనించి ఇలా అన్నాడు. ఓ జనక, ఆ అంబరీషుడు దూర్వాసుడిని భక్తితో నమస్కరించి, స్వామి, ఇద్దరము ఆపద నుండి బయటపడ్డాం. తిరిగి మీరు మా ఇంటికి వచ్చేలాగున ఆ శ్రీహరి ఆశీస్సులే ఉన్నాయి. సుదర్శనం వల్ల నాకు అభయము, ప్రాణదానము, ఉత్తమ గతి లభించే అవకాశం కలిగింది అని పలుకుతూ, స్వామి, నన్ను క్షమించి మా ఇంట్లో సంపూర్ణ మనస్కులై ఆతిథ్యం స్వీకరించండి అని దూర్వాసుడిని కోరగా ఆనందంతో దూర్వాసుడు అంగీకరించి ఆతిథ్యం స్వీకరించి వెళ్ళాడు. దూర్వాసుడు శివాంశ సంభూతుడు, అంబరీషుడు విష్ణుభక్తి తత్పరుడు. కాన ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు హరిబోధిని మహిమగల తిథిగా దివ్యమానుష రూపులచే రూపొందించబడ్డది. కాన జనక, ఈ కార్తీక శుద్ధ ద్వాదశిని మనశ్శుద్ధిగా నెరవేర్చే వారికి దానాలు, యజ్ఞాలు, తీర్థస్నానాలు చేసినంత పుణ్యఫలం వస్తుంది. ఏకాదశి ఉపవాసము, ద్వాదశి పాలన చేసేవారు పాప విముక్తులై ఆనందధామయగు స్వర్గాన్ని అనుభవిస్తారు. అలాగే ఈ కథను చదివేవారు ఎల్లప్పుడూ ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి పుత్ర పౌత్ర ధనధాన్యాదులతో సుఖాలను అనుభవించి పరలోక వాసులవుతారు అని వశిష్ఠుడు జనకుడితో చెప్పాడు. 29వ అధ్యాయం సమాప్తం.